Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక జగదాత్రి కేదార్లు పోలీసులను తీసుకొని వజ్రపాటి ఇంటికి వస్తారు. ఇక దాత్రి ఇలా అరుస్తూ ఉంటుంది, నిషిక, వదిన, అత్తయ్య, కాచి అందరూ రండి అని అరుస్తూ ఉంటుంది. ఇక కౌశికి వచ్చి ఏమైంది జగదాత్రి, పోలీసులు ఎందుకు వచ్చారు అని అంటూ ఉండగా కేదార్ హంతకుణ్ణి అరెస్ట్ చేయడానికి వచ్చారక్క అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక ఈ ఇంట్లో ఉన్న నేరస్తుణ్ణి తీసుకెళ్ళడానికి వచ్చారక్క అని కేదార్ అంటూ ఉండగా ఇక అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోగా ఇక యువరాజ్ మాత్రం మనసులో సూరిమామని చంపేశానని జగదాత్రి వాళ్ళకి తెలిసిపోయిందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఈ కేసుకి సంబంధం లేకుండా విషయం తెలియకుండా నిషి అడ్డగోలుగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నాకు తెలిసిన హంతకురాలు ఇరవై ఏండ్ల క్రితమే చనిపోయింది, ఇప్పుడు ఈ ఇంట్లో ఎవరు హంతకులు లేరు, ఎవరిని తీసుకెళ్ళడానికి వచ్చారు మీరు అని అంటూ ఉండగా జగదాత్రి ఆగు నిషిక, నీకు మా అమ్మ గురించి మాట్లాడే అర్హత లేదు అని జగదాత్రి నిషికి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక కౌశికి అసలు ఎవరిని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని అడుగుతూ ఉండగా ఇక కేదార్ ఇలా అంటుంటాడు, నాకు సాక్ష్యాధారాలని వెతకడంలో సహాయం చేస్తున్నాడని సూరిమామని యువరాజ్ చంపేశాడక్క అని అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వైజయంతి ఇలా అంటుంటుంది, లేదు ఇన్స్పెక్టర్ గారు, వీళ్ళంతా తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు. ఇక నా కొడుక్కి ఒక మనిషిని చంపే అంత దుర్మార్గుడు కాదు, అంత దృష్టబుద్ధి లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది. లేదు మేడం, సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఇక కౌశికి ఏంటి యువరాజ్ ఇది అని అడుగుతుండగా లేదు అక్క, నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని చంపలేదు అని అంటుండగా జగదాత్రి ఇన్నాళ్ళు నువ్వు చేసిన నేరాలన్నీ నీ డబ్బు వెనక, నీ పలుకుబడి, నీ పేరుబలం వెనక దాగి ఉండిపోయాయి యువరాజ్. కానీ ఇప్పుడు మర్డర్ అనేది చాలా పెద్ద విషయం, నీ డబ్బు కూడా నిన్ను ఈ శిక్ష నుండి కాపాడలేదు అని అంటూ ఉంటుంది జగదాత్రి యువరాజ్ని. ఇక నేను చెప్తున్నాను కదా, నేను ఎవరిని చంపలేదని అని యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక కౌశికి కూడా మా తమ్ముడు చంపే అంత దుర్మార్గుడు కాదు సార్ అని అంటుండగా లేదు మేడం, అక్కడ సాక్ష్యాధారాలు కూడా దొరికాయి, ఇదిగోండి అని అంటూ యువరాజ్ పర్స్ని చూపెడుతూ ఉంటాడు ఆ ఎస్ఐ. ఇక ఆ పర్స్ని చూస్తూ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కాచి అవును అది మా అన్నయ్య పర్సే అనగా వైజయంతి కాచిని తిడుతూ పర్స్ దొరికిపోయినంత మాత్రాన నా కొడుకే హంతకుడవుతాడా, అటువంటి పర్సులు పదిలో నలుగురుకుంటాయి అని అంటూ ఉండగా ఇక ఆ ఎస్ఐ ఆ పర్స్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఐడెంటిటీ కార్డ్ కూడా చూపిస్తూ ఉంటాడు. ఇక జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది వైజయంతిని, ఐడెంటిటీ కార్డ్ ఒకటే ఉంటుంది కదా అత్తయ్య, వజ్రపాటి యువరాజ్ అనే వ్యక్తి కూడా ఒక్కడే ఉంటాడు కదా అని అంటూ ఉండగా, నువ్వాగమ్మి అని జగదాత్రిని తిడుతూ, లేదు సార్, నా కొడుకు అటువంటి వాడు కాదు అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ ఇలా బుకాయిస్తూ ఉంటాడు, లేదు సార్, నా పర్స్ ఎవరో కావాలనే దొంగలించి అక్కడ పడేసినట్టున్నారు అని అంటూ ఉండగా ఇక కమలాకర్ ఇలా అంటుంటాడు, వద్దు సార్, నేను కావాలంటే కమిషనర్తో మాట్లాడతాను సార్ అని అంటూ ఉండగా, లేదు సార్, మేము యువరాజ్ని అరెస్ట్ చేయక తప్పదు అని అంటూ ఇక యువరాజ్కి బేడీలు వేసి ఆ ఎస్ఐ అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా యువరాజ్ జగదాత్రి కేదార్లను కోపంగా చూస్తూ ఉంటాడు. వైజయంతి, నిషి, కాచి అందరూ సుమో వెనకాల పరిగెడుతూ ఉంటారు. ఇక పోలీసులు వీళ్ళ మాట వినకుండా ఇక తీసుకుని వెళ్ళిపోతారు. యువరాజ్ పోలీసులతో వెళ్ళిపోయాక ఇక నిషి జగదాత్రి కేదార్లను తిడుతూ ఉంటుంది, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? ఇక నువ్వు వేసిన ప్లాన్ సక్సెస్ అయింది కదా, ఇంకా సంతోషంగా ఉండు అని తిడుతూ ఉంటుంది నిషి జగదాత్రిని. ఇక కాచి కూడా, నువ్వు తప్పు చేసావక్క, తిన్నింటి వాసాలను లెక్కబెట్టే వాళ్ళని ఇంటి బయటే ఉంచాలి కానీ ఇంట్లోకి రానివ్వడం నీ తప్పక్క అని అంటూ ఉంటుంది కాచి. ఇక ఏడుస్తూ ఉంటుంది వైజయంతి, మీరు ఎంత అవమానించినా మమ్మల్ని ఎంతలా అపార్థం చేసుకున్నా కూడా యువరాజ్ సూరిమామని హత్య చేశాడు. ఇక ఆ హత్యకి తగిన శిక్ష యువరాజ్ అనుభవించక తప్పదు అని జగదాత్రి అంటుండగా, మీరన్నట్టుగా సూరిమామని యువరాజ్ హత్య చెయ్యకపోతే నిర్దోషిలా తిరిగి వస్తాడు అని అంటూ కేదార్ దాత్రి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక కమలాకర్ ఇలా అంటుంటాడు కౌశికిని, యువరాజ్ అరెస్ట్ అయ్యాడు అంటే కంపెనీ రిప్యుటేషన్ పోతుంది, ఒక్కసారి కమిషనర్తో మాట్లాడు కౌశికి, యువరాజ్ని విడిపించు అని అంటుండగా అలాగే బాబాయ్ అని అంటూ కమిషనర్కి కాల్ చేస్తుంది కౌశికి. ఇక కమిషనర్ ఊళ్ళో లేడంటూ టూర్కి వెళ్ళారని వాళ్ళు చెప్తారు. ఇక ఎలాగైనా నేను యువరాజ్ని విడిపిస్తాను బాబాయ్ అని అంటూ ఉంటుంది కౌశికి. లోపలికి వచ్చాక మనం ఇంట్లో నుండి గెంటేశామని పగతో వాళ్ళు ఈ పని చేసినట్టున్నారు అని అంటూ ఉండగా ఇక కౌశికి ఇలా అంటూ ఉంటుంది, కంపెనీ కోసం కాదు, నా తమ్ముడు ఏ తప్పు చెయ్యలేదు, ఏ హత్య చెయ్యలేదని నమ్మి నేను జైలు నుండి విడిపిస్తానంటున్నాను అని కౌశికి అంటుంది. ఇక కౌశికి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కమలాకర్, వైజయంతి, కాచి నిషి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఎంత పని చేసింది అని కాచి అంటుండగా నిషి వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి హింసించి ఇంట్లో నుండి పంపించేయాలి అని అంటుండగా వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు. కానీ యువరాజ్ గురించి ఆలోచించండి అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇక కమలాకర్ యువరాజ్ని విడిపించే బాధ్యత నాది వదినా అని అంటూ ఉంటాడు. ఇక కేదార్ బాధపడుతూ ఉండగా జగదాత్రి వచ్చి కూర్చుంటుంది దగ్గర. ఇక ఓదారుస్తూ ఉంటుంది. సూరిమామకు ఇలా అవడం చాలా దురదృష్టకరం, నువ్వు బాధపడకు కేదార్ అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక మా అమ్మని మా నాన్నని నన్ను కలపడానికి ఒకే ఒక వారిది సూరిమామ. అటువంటి సూరిమామని యువరాజ్ చంపేశాడు దాత్రి, నాకు చాలా బాధగా ఉంది, నా వల్లే సూరిమామ చనిపోయాడు అని అంటుండగా కాదు కేదార్, నువ్వు అలా దిగులు పడిపోకూడదు, నువ్వు ధైర్యంగా ఉండాలి అని అంటుండగా కేదార్ లేదు, మనం ఇంకోసారి వీళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు, మనం ఇంట్లో నుండి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు. ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, లేదు కేదార్, సూర్యమామ చనిపోయాడనే బాధలో నువ్వు ఇలా మాట్లాడుతున్నావే తప్ప మనం ఇంట్లో నుండి వెళ్ళిపోవడం సరికాదు. మా అమ్మ చిన్నప్పుడు ఒక విషయం చెప్పేది, నేను చెప్పనా? ఇంట్లో వాళ్ళు ఎంత అసహించుకున్నా ఎంత ఈసడించుకున్నా కూడా రక్త సంబంధాన్ని వదిలిపెట్టి వెళ్ళకూడదు. ఎంత ఎత్తుకు వెళ్ళినా కూడా ఎన్ని విజయాలు సాధించినా కూడా వెనక్కి తిరిగి రావడానికి నా అంటూ నలుగురు, నా అంటూ ఒక ఇల్లు ఉండాలి కేదార్ అని మా అమ్మ చెప్పేది. ఇక సూరిమామ నిన్ను సుధాకర్ మావయ్యని కలపడానికి చాలా కష్టపడ్డాడు. ఇక ప్రాణాలకి తెగించి మరీ పోరాడాడు. ఇక మనం పోరాడలేమా? అయినా అసలేం జరిగింది? మనం ఇంట్లో అడుగు పెట్టినప్పుడు ఎక్కడ మొదలైందో పరిస్థితి ఇప్పుడు అక్కడే ఉంది అని అంటుండగా ఇప్పుడు మన దగ్గర ఏం సాక్ష్యాధారాలు ఉన్నాయి? అప్పుడంటే సూరిమామ ఉన్నాడు కాబట్టి మనం నిరూపించగలమన్న ధైర్యం ఉండేది దాత్రి, ఇప్పుడు మనకెవరున్నారు అని అంటూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి, మనం ఇంట్లోకి అడుగు పెట్టినప్పుడు కూడా మనకు ఏ ఆధారాలు లేవు, ఇప్పుడు కూడా మళ్ళీ మొదటికే వచ్చే ఆగం, ఇక మనం ధైర్యంతో పోరాడాలి అని దాత్రి అంటూ ఉంటుంది. లేదు దాత్రి, ఇక సూరిమామని నేను పోగొట్టుకున్నాను. చిన్నప్పటి నుండి అమ్మ లేకుండా పెరిగాను, నాన్నకు దూరమయ్యాను. నా పుట్టుకని నా బ్రతుకుని ఎంత హేళన చేసినా కూడా నేను భరించాను. కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను దాత్రి. ఇక్కడుంటే నీకు అడుగడుగునా అవమానాలే చేస్తున్నారు. ఇక నిన్ను నాకు ఎక్కడ దూరం చేస్తారో అని నాకు చాలా భయంగా ఉంది దాత్రి అని అంటుండగా ఇక దాత్రి ఇలా అంటూ ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్తాను కేదార్, కష్టంలో తోడుగా ఉన్నాం, ఇంట్లోకి అడుగుపెట్టాం, జీవితాంతం కలిసి ఉండలేమా అని దాత్రి కూడా అంటూ ఉంటుంది. మరోవైపు మీనన్ ఒక ప్యాకెట్ని డంప్ చేసుకొని మళ్ళీ ఎగుమతి చేయడానికి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడున్న తన మనుషులకి యువరాజ్కి కాల్ చేయమని అంటుండగా ఇక ఒక మనిషి వచ్చి యువరాజ్ మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యాడని చెప్తూ ఉండగా ఇక ఆ జేడీఏ చేసిందా అని అడుగుతుంటాడు మీనన్. లేదు, ఆ జేడీకి ఈ కేసుకి సంబంధం లేదు, సూరి అనే వ్యక్తిని యువరాజ్ చంపేశాడంట, స్పాట్లో యువరాజ్ పర్స్ కూడా దొరికిందంట అని అంటుండగా చా అని అంటుంటాడు మీనన్. నాకు తెలిసినంత వరకు ఆల్రెడీ యువరాజ్ని జేడీ టీం హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ స్థానానికి తీసుకెళ్ళిపోయి ఉంటారు. ఇక యువరాజ్కి మన వ్యాపారం గురించి, మన డెన్ల గురించి, మనం వేసే ప్రతి అడుగు గురించి అన్నీ తెలుసు. ఇక వాడు పోలీసుల కస్టడీలో ఉన్నాడంటే మన డెత్ సర్టిఫికెట్ని రాసుకొని దానిపై డేట్ వేసి మనం ఎదురు చూస్తూ ఉన్నట్టు వాడు అక్కడ నోరు విప్పాడు అంటే మనం స్మాష్ అయిపోవడం ఖాయం అని అంటూ ఉంటాడు మీనన్. ఎలాగైనా యువరాజ్ని అక్కడి నుండి తప్పించాలి అని అంటూ ఉంటాడు మీనన్. మళ్ళీ రేపటి ప్లాన్ ఏంటి బాయ్ అని అంటూ ఉండగా ఇక ప్లాన్ చేంజ్ చేయండి, ఇక పార్సల్ ఇస్తానని మాట ఇచ్చేశాను, తప్పకూడదు, వేరే వాళ్ళని బ్యాకప్ చేయండి, ప్లాన్ మార్చి పికప్ చేసుకొని డెలివరీ చేసేయండి అని మీనన్ అంటూ ఉంటాడు. మరోవైపు యువరాజ్ని జేడీ టీం హ్యాండ్ ఓవర్ చేసుకొని తన ప్లేస్లోకి తీసుకెళ్ళిపోతారు. ఇక యువరాజ్ని విడిపించడానికి మీనన్ ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరోవైపు కౌశికి కార్లో ఒక రెండు ప్యాకెట్స్ తీసుకొని కిందికి దిగుతూ, నేను చేసేది తప్పో రైటో నాకు అర్థం కావట్లేదు, కానీ నేను ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు కూడా దాత్రి కేదార్ల పెళ్ళి చేయలేను, ఎలాగైనా కేదార్కి న్యాయం చేయాలి అని అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరున్న నిషి దగ్గరికి వచ్చి కౌశికి అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక దాత్రి, కేదార్, బాబాయ్, పిన్ని, కాచి అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఏంటి వదినా అని నిషి అడుగుతుండగా చెప్తా నాగు అని అంటూ కేదార్ దాత్రి వచ్చే వరకు ఆగుతుంది. ఇక కమలాకర్ ఇలా అంటుంటాడు, ఏంటి కౌశికి సలహా అడగడానికి పిలిచావా, సందేశం చెప్పడానికి పిలిచావా అని అంటుండగా సమస్యని సామరస్యంగా సాల్వ్ చేయడానికి పిలిచాను బాబాయ్ అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక ఏంటి వదిన విషయం ఏంటి అని అడుగుతుండగా కేదార్ దాత్రిలా పెళ్లి చేయబోతున్నాను అని కౌశికి అంటుంది. ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక ఎప్పుడు వదినా అని నిషి అడుగుతుండగా రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందంట నిషి, రేపటి నుండి పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక నిషి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాత్రి అది వదిన అని అనబోతూ ఉండగా, మీకోసం నేను పోరాడుతున్నాను, మీతో కూడా పోరాడేలాగా చెయ్యొద్దు అని దాత్రికి కౌశికి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాత్రి సైలెంట్ అయిపోతుంది. కౌశికి అన్న విధంగా దాత్రి కేదార్ల పెళ్లి చేయగలుగుతుందా? మీనన్ యువరాజ్ని తప్పిస్తాడా? యువరాజ్ నుండి మీనన్ గూర్చి విషయాలని JD బయట పెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.